VTV Telangana
Telangana ప్రఖ్యాత విద్యావేత్త, వ్యవస్థాపకుడు, సామాజిక సంస్కర్త కడారి చంద్రశేఖర్ రెడ్డికి యుఎస్ఏ టెక్సాస్ డల్లాస్లోని డెస్ప్రింగ్ థియోలాజికల్ విశ్వవిద్యాలయం ప్రతిష్టాత్మకమైన గౌరవ డాక్టరేట్ అవార్డు రెండు వేల ఇరవై ఐదును ప్రదానం చేసింది. ఈ అవార్డును ఈ నెల ఇరవై నాలుగవ తేదీ రెండు వేల ఇరవై ఐదున హైదరాబాద్లోని సూర్యలోక కాంప్లెక్స్లో జిఎస్హెచ్ ఎస్టీఏ చైర్మన్, వ్యవస్థాపకుడు డాక్టర్ ఎం వరప్రసాద్ ప్రదానం చేశారు. విద్య, సామాజిక సేవలకు చంద్రశేఖర్ రెడ్డి చేసిన అద్భుతమైన కృషిని గుర్తించి ఈ డాక్టరేట్ ఇవ్వడం జరిగింది. లోటస్ ల్యాంప్ పబ్లిక్ స్కూల్స్ వ్యవస్థాపక చైర్మన్గా ఆయన వివిధ శాఖలలో గత ఇరవై ఐదు సంవత్సరాలుగా పదివేల మందికి పైగా విద్యార్థులకు సాధికారత కల్పించారు. చంద్రశేఖర్ రెడ్డి సేవలు విద్యకు మించి విస్తరించి ఉన్నాయి. విద్వాస్ కిడ్స్ స్కూల్స్ సీఈఓ, అమృతవనం అగ్రిఫార్మ్ స్కూల్స్ ప్రారంభించి నడిపించడం జరుగుతున్నది. ఈ సందర్భంగా కడారి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ ఈ డాక్టరేట్ అందుకోవడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. తాను చేసిన కృషికి చాలా మంచి ఫలితం దక్కిందని, ఈ అవార్డు తనకు ఎంతో భవిష్యత్తులో ఇంకా సమాజానికి ఏదో చెయ్యాలని ప్రోత్సాహమిస్తుందన్నారు. తనకి డాక్టరేట్ అందించిన యుఎస్ఏ టెక్సాస్ డల్లాస్ డిస్ప్రింగ్ థియోలాజికల్ విశ్వవిద్యాలయానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
గాడ్ స్ప్రింగ్ థియోలాజికల్ యూనివర్సిటీ టెక్సాస్ ద్వారా ద్వారా చైర్మన్ డైరెక్టర్ అయినటువంటి డాక్టర్ ఎం వరప్రసాద్ గారు ఈరోజు ఒక అద్భుతమైన ఈ ఆ, ఈ ఆనరరీ డాక్టరేట్స్ ప్రజెంట్ చేయడం అనేది ఉత్తమ ఎడ్యుకేషన్లో కానీ సోషల్ సర్వీస్లో కానీ ఎంతో మంది వ్యక్తులను గుర్తించి వారికి ఇంకా ఎక్కువ గురుతర బాధ్యతని కల్పిస్తూ వాళ్ళకు డాక్టరేట్ ప్రదానం చేయడం అనేది ఒక సెలబ్రిటీస్ సమక్షంలో వాళ్ళ చేతుల ద్వారా ఈ యొక్క ఈ అవార్డు ఇవ్వడము వారికి మరింత బాధ్యతను పెంచినట్టుగా ఉంటుంది. ఇలాంటి కార్యక్రమంలో వారు ముందుండి ఎంతో మందిని ఉత్తేజపరిచి చేసి భారతదేశంలో ముందుకు తీసుకెళ్తున్నందుకు వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తూ, ఇందులో కడారి చంద్రశేఖర్ రెడ్డి నేను ఈరోజు founder chairman Lotus Lab Public Schools ని గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మేము ఈ తొమ్మిది బ్యాచ్లుగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇరవై సంవత్సరాల నుంచి పదివేల మంది విద్యార్థులని ప్రపంచానికి అందించాము. హోలిస్టిక్ ఎడ్యుకేషన్ లో ఉన్నతమైన భావాలతో భారతీయతను ఉట్టిపడేటట్టుగా ఈరోజు వాళ్ళకు ఒక సామాజిక స్పృహ కలిగిన వ్యక్తుల్ని సమాజానికి అందిస్తున్నాము. ఎంతో మంది విద్యార్థులకు ఆర్ఫాన్స్, సెమీ ఆర్ఫాన్స్ ఎవరైతే బీదరికంలో అనుభవిస్తూ మంచి విద్యను పొందాలనే వ్యక్తులకు మేము సహకరిస్తూ ముందుకెళ్తున్నాము. దాంట్లో భాగంగా మమ్మల్ని గుర్తించి ఈరోజు డాక్టర్ ఎం వరప్రసాద్ గారు మాకు ఇచ్చినటువంటి టెక్సాస్ థియాలజికల్ యూనివర్సిటీ ద్వారా ఇచ్చినటువంటి ఆనరరీ డాక్టరేట్ కి మనస్ఫూర్తిగా వారికి అభినందన తెలియజేస్తూ, మరింత గురుతర బాధ్యతని నా మీద ఇచ్చినందుకు వారికి మనస్ఫూర్తిగా మన భగవంతుడు ఆయు ఆరోగ్యాన్ని ఇచ్చి మాలాంటి ఎంతో మంది వ్యక్తులని ఈరోజు గుర్తించి సమాజానికి అందించాలని భావిస్తూ విరమించుకుంటున్నాను. Thank.